హాయ్ అండి, welcome back to our channel అండి. నేను ఉన్నది ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఆఫర్ ప్రైజెస్ sarees అండి. మినిమం 2000 ప్లస్ sarees. ఇప్పుడు మనకి ఓన్లీ 80 to 90% ఆఫ్లో అయితే వస్తున్నాయి sarees పట్టు వీవింగ్లో. అండ్ శ్రావణం sarees అండి, పట్టు సెమీ పట్టులో, సెమీ గద్వాలో చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. ఇవన్నీ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1500 రేంజ్ అబౌవ్ అండి sarees. అది ఆఫర్ ప్రైస్ లోనే చెప్తున్నాను. sarees కలెక్షన్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. శ్రావణ మాసం ఆఫర్ ప్రైజెస్ పట్టు వీవింగ్ లో. మీకు ఏవైనా sarees నచ్చినట్లయితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9700306435 అండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2 Sunset hospital opposite line లోనే ఉంటుంది. ఇవి సెమీ గద్వాల్ sarees చూడండి. సెమీ గద్వాల్లో కూడా ఇంకా కలెక్షన్ చాలా చాలా ఉన్నాయి. బిగ్ బార్డర్ లో ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి. మీకు ఏవైనా ఇప్పుడు చూపిస్తున్నాను కదా sarees, మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు ఆ శారీని సెండ్ చేయడం జరుగుతుంది. చెక్స్ లో ఉన్నాయి, బిగ్ బార్డర్ లో ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. ఏ sarees సెలెక్ట్ చేసుకుంటే sarees షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. ఇవి సెమీ గద్వాల్ sarees చూసారు కదండి. కలెక్షన్ అయితే స్టాక్ అయితే చాలా ఉన్నాయి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ sarees సూపర్ ఉన్నాయండి sarees. టిష్యూ sarees కూడా కలర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇవన్నీ sarees నేను లైవ్ ఛానల్లో కూడా నేను చూపించానండి. లైవ్ ఛానల్స్ ని కూడా ఫాలో అవ్వండి. అండ్ మన స్టోర్ కి నియర్ బై ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీ విజిట్ అవ్వండి. మన ఛానల్ ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ లో ఉంచండి. 12 to 1 మిడిల్లో అయితే మనకి లైవ్ ఛానల్స్ డైలీ వస్తుంటే లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.